అన్నదాతకు అండగా నిలిచిన కూటమి ప్రభుత్వం. ఎమ్మెల్యే Gummanur Jayaram గారు ఈరోజు నాలుగు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు తేదీన నారా chandrababu నాయుడు గారి ఆదేశాల మేరకు గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ Gummanur Jayaram గారు మరియు ఆయన సోదరుడు శ్రీ గుమ్మనూరు నారాయణ స్వామి గుంతకల్ పట్టణం ముప్పై ఆరు ముప్పై ఏడు వార్డుల నందు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహించడం. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు వార్డులలో ఇంటింటికి తిరిగి ప్రజలను కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సర కాలం నుండి ప్రజలకు చేసిన మంచిని అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరించారు.
నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్న నా రైతు అన్నులకు, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ రాష్ట్ర వ్యాప్తంగా మన ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారి పెద్ద ఆయన ఆశీర్వాదంతో ఈరోజు రైతన్నలు కూడా సంతోషము, పండగ అని చెప్పచ్చు. పిఎం కిసాన్ పథకం దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదం వల్ల ఈరోజు పండగ జరుపుకునే రైతన్నుల కార్యక్రమం చెప్పచ్చు. ఈరోజు మన గుంతకల్ నియోజకవర్గం గుంతకల్ వాల్మీకి సర్కిల్ నుండి మన రైతు సోదరులు, రైతు బిడ్డ ఎలా ఉండాలి, రైతు రైతు అంటే వెహికల్లో వచ్చేది కాదు, రైతు అంటే స్కూటర్లో వచ్చేది కాదు, రైతు అంటే ఎద్దుల బండ్ల పైన వచ్చే రైతే నిజమైన రైతు అనే విధంగా ఈరోజు ఈ కార్యక్రమం ఈ గుంతకల్ వాల్మీకి సర్కిల్ నందు పెట్టిన బండ్ల ఎద్దులు ఆ రైతన్నలకి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఎమ్మెల్యే Gummanur Jayaram గారు మాట్లాడుతూ నారా chandrababu నాయుడు గారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అన్నిటినీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తున్నారు. అవ్వాతాతలకు నాలుగు వేల పెన్షన్, మహిళలకు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు, ముఖ్యంగా సూపర్ సిక్స్లలో అతి ముఖ్యమైనది తల్లికి వందనం. తల్లికి వందనం మొన్నటి రోజున రైతన్నకు అండగా నిలిచేందుకు కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఏడు వేల రూపాయలు రైతన్నల ఖాతాలో జమ చేశారు. ఇంతకుముందు ప్రభుత్వం అమ్మఒడి పేరుతో ఇంట్లో ఒకరికి మాత్రమే డబ్బులు ఇచ్చేవారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో నారా chandrababu నాయుడు గారు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు ఇచ్చి పేద కుటుంబాలకు ఎంతో మంచి చేశారని ఎమ్మెల్యే Gummanur Jayaram గారు తెలిపారు.
నమో నమో నా తెలుగుదేశం. నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగా సాగే ప్రస్థానమా.
ఎన్ని బండ్లు అవ్వా అన్నీ?
అలాగే వైసీపీ ప్రభుత్వం రైతన్నకు ఏడు వేల ఐదు వందలు మాత్రమే ఇచ్చింది. ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు ఇస్తుందని ఎమ్మెల్యే గారు గుర్తు చేశారు. ఆగస్టు పదిహేనున మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం పథకం కూడా అమలు చేస్తారు. ఇంకా మిగిలిన హామీలు కూడా త్వరలోనే నెరవేరుస్తూ ఇంకా మిగిలిన హామీలు కూడా త్వరలోనే నెరవేర్చి ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు తన చిత్తశుద్ధిని నిరూపించుకుంటారని ఎమ్మెల్యే Gummanur Jayaram గారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుంతకల్ పట్టణ మరియు మండల కూటమి నాయకులు, కార్యకర్తలు మరియు ముప్పై ఆరు ముప్పై ఏడు వార్డుల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అన్నదాతకు అండగా నిలిచిన కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే Gummanur Jayaram గారు ఈరోజు నాలుగు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు తేదీన నారా chandrababu నాయుడు గారి ఆదేశాల మేరకు గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ Gummanur Jayaram గారు మరియు ఆయన సోదరుడు శ్రీ గుమ్మనూరు నారాయణ స్వామి గుంతకల్ పట్టణం ముప్పై ఆరు ముప్పై ఏడు వార్డుల నందు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహించడం. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు వార్డులలో ఇంటింటికి తిరిగి ప్రజలను కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సర కాలం నుండి ప్రజలకు చేసిన మంచిని అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరించారు.
నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్న నా రైతు తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ రాష్ట్ర వ్యాప్తంగా మన ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారి పెద్ద ఆయన ఆశీర్వాదంతో ఈరోజు రైతన్నలు కూడా సంతోషము, పండగ అని చెప్పచ్చు. పిఎం కిసాన్ పథకం దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదం వల్ల ఈరోజు పండగ జరుపుకునే రైతన్నుల కార్యక్రమం చెప్పచ్చు. ఈరోజు మన గుంతకల్ నియోజకవర్గం గుంతకల్ వాల్మీకి సర్కిల్ నుండి మన రైతు సోదరులు, రైతు బిడ్డ ఎలా ఉండాలి, రైతు రైతు అంటే వెహికల్లో వచ్చేది కాదు, రైతు అంటే స్కూటర్లో వచ్చేది కాదు, రైతు అంటే ఎద్దుల బండ్ల పైన వచ్చే రైతే నిజమైన రైతు అనే విధంగా ఈ రోజు ఈ కార్యక్రమం ఈ గుంతకల్ వాల్మీకి సర్కిల్ పెట్టిన బండ్ల ఎద్దులు ఆ రైతన్నలకి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఎమ్మెల్యే Gummanur Jayaram గారు మాట్లాడుతూ నారా chandrababu నాయుడు గారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అన్నిటినీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తున్నారు. అవ్వాతాతలకు నాలుగు వేల పెన్షన్, మహిళలకు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు, ముఖ్యంగా సూపర్ సిక్స్లలో అతి ముఖ్యమైనది తల్లికి వందనం. తల్లికి వందనం మొన్నటి రోజున రైతన్నకు అండగా నిలిచేందుకు కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఏడు వేల రూపాయలు రైతన్నల ఖాతాలో జమ చేశారు. ఇంతకుముందు ప్రభుత్వం అమ్మఒడి పేరుతో ఇంట్లో ఒకరికి మాత్రమే డబ్బులు ఇచ్చేవారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో నారా chandrababu నాయుడు గారు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు ఇచ్చి పేద కుటుంబాలకు ఎంతో మంచి చేశారని ఎమ్మెల్యే Gummanur Jayaram గారు తెలిపారు.
నమో నమో నా తెలుగుదేశం. నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగా సాగే ప్రస్థానమా.
ఎన్ని బండ్లు అవ్వా అన్నీ?
అలాగే వైసీపీ ప్రభుత్వం రైతన్నకు ఏడు వేల ఐదు వందలు మాత్రమే ఇచ్చింది. ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు ఇస్తుందని ఎమ్మెల్యే గారు గుర్తు చేశారు. ఆగస్టు పదిహేనున మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం పథకం కూడా అమలు చేస్తారు. ఇంకా మిగిలిన హామీలు కూడా త్వరలోనే నెరవేరుస్తూ ఇంకా మిగిలిన హామీలు కూడా త్వరలోనే నెరవేర్చి ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు తన చిత్తశుద్ధిని నిరూపించుకుంటారని ఎమ్మెల్యే Gummanur Jayaram గారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుంతకల్ పట్టణ మరియు మండల కూటమి నాయకులు, కార్యకర్తలు మరియు ముప్పై ఆరు, ముప్పై ఏడు వార్డుల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.